Hi friends, welcome back to Mem Famous channel. అందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. ముందుగా అందరికీ క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. సో ముందైతే వీడియోని అందరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూసేయండి. మేమైతే ఉగాది పండుగ ఎలా జరుపుకున్నామో ఈ వీడియోలో అయితే ఉంటుంది. సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేసేయండి. మంచిగా దేవునికి అయితే పూజ చేసేసుకున్నాం. నెక్స్ట్ ఇంకా పచ్చడి చేయాలి కదా, సో పచ్చడి కోసం అని చెప్పేసి అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాం. సో మనకి ఉగాది పండుగ విశిష్టత ఏంటంటే తెలుగు నూతన సంవత్సరాది పండుగని ఉగాది అంటారు. ఉగాది లేదా యుగాది అనే పదాలు సంస్కృతం నుండి వచ్చినవి. యుగ అనగా కాలమని, ఆది అంటే ఆరంభమని అర్థం. ఉగాది రోజున కొత్త పనులు, నిర్ణయాలు ప్రారంభించే సమయాన్ని నమ్ముతారనమాట. అంతేకాకుండా ఈరోజు కొత్త వస్తువులను కూడా కొనుక్కుంటారు. తెలుగు ప్రజలు ఎక్కువగా ఉపయోగించే చంద్రమాన పంచాంగం ప్రకారం మొదటి నెల చైత్రమాసం. చైత్రమాసం మొదటి రోజైన చైత్రశుద్ధ పాడ్యమి నాడు ఉగాదిని జరుపుకుంటారు. మనం ఈ ఉగాది పచ్చడి ఎందుకు చేసుకుంటామంటే షడ్రుచులు సమ్మేళనంగా చేసే ఈ పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలకి ప్రతీక అన్నమాట. పచ్చడిలో ఉండే ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క భావానికి, అనుభవానికి ప్రతీకగా ఉంటుందన్నమాట. అదేంటో తెలుసుకుందాం. బెల్లం తీపి అంటే ఆనందానికి సంకేతం అన్నమాట. నెక్స్ట్ ఉప్పు జీవితంలో ఉత్సాహం ఇస్తుంది, రుచికి సంకేతం. వేప పువ్వు అంటే చేదుకి, ఇంకా బాధ కలిగించే అనుభవాలను కూడా. చింతపండేమో పచ్చి మామిడి ముక్కలు, పులుపు, కొత్త సవాళ్ళు. మిరప్పొడి ఏమో కారం, సహనం కోల్పోయేట్టు చేసే పరిస్థితులు అన్నమాట. ఆ రకంగా తమ జీవితాలు అన్ని అనుభవాల మిశ్రమంగా ఉండాలని ఆకాంక్షిస్తారన్నమాట. తర్వాత మనం ఉగాది యొక్క విశిష్టత ఏంటో తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు వేదాలను అపహరించిన సోమకుని వధించి ఆ వేదాలను బ్రహ్మదేవునికి అప్పగించిన శుభతరుణాన్ని పురస్కరించుకొని విష్ణువు ప్రీత్యర్థం ఉగాది పండుగ జరుపుకోవడం ఆనవాయితీగా వచ్చిందని పురాణ ప్రతీతి. మన ఉగాది పండుగలో ప్రధానమైనది ఉగాది పచ్చడి. తీపి, కారం, చేదు, పులుపు, వగరు, ఉప్పు వంటి షడ్రుచుల సమ్మేళనమే ఈ ఉగాది పచ్చడి. ఇందులో తీపి కోసం బెల్లం, వగరు కోసం అప్పుడే వస్తున్న లేత మామిడి పిందెలు, పులుపు కోసం చింతపండు, రుచి కోసం ఉప్పు, చేదు కోసం లేత వేప పువ్వులు, కారం కోసం పచ్చిమిరపకాయలు వేసి ఈ ఉగాది పచ్చడిని తయారు చేస్తారు. ఇలా పచ్చడి చేసుకోవడం వెనుక గల అంతరార్థం ఏమిటంటే ఈ సంవత్సరం అంతా మన జీవితంలో ఎదురయ్యే కష్టసుఖాలను సమానంగా స్వీకరించగల స్థిత ప్రజ్ఞతను సాధించడమే. ఉగాది పచ్చడిని దేవుని వద్ద ఉంచి పూజ చేసి పిండి వంటలు వంటి నైవేద్యాలు సమర్పించాలి. అనంతరం మొదటగా ఉగాది పచ్చడిని స్వీకరించాలి. ఈ ఉగాది పచ్చడిలోని శాస్త్రీయత ఏంటంటే మన పండుగలు, ఆచారాలు, సాంప్రదాయాల వెనుక ఎంతో శాస్త్రీయత దాగి ఉంటుంది. ఆరోగ్యపరంగా చూస్తే వసంత ఋతువు ప్రారంభంలో వచ్చే కొన్ని రకాల వ్యాధులకి విరుగుడు ఈ వేప పువ్వు వేసి చేసిన ఉగాది పచ్చడి అన్నమాట.
తెలుగు పంచాంగం ప్రకారం వచ్చే చైత్రశుద్ధ పాడ్యమి నాడు కృతయుగం ప్రారంభమైంది. కాబట్టి ఆనాటి నుంచి చైత్రశుద్ధ పాడ్యమి రోజును మనం ఉగాదిగా జరుపుకుంటాం. కాలక్రమేణా అదే పండుగగా మారింది. ఇక ఒక్కో ఏడాది వచ్చే ఉగాదిని ఒక్కో పేరుతో పిలుస్తారు. సోమవారంతో శ్రీ శోభకృత్ నామ సంవత్సరం ముగుస్తుంది. మంగళవారం నుంచి శ్రీ క్రోధి నామ సంవత్సరం ప్రారంభమవుతుంది. అందుకే ఈ సంవత్సరం క్రోధి నామ సంవత్సరం శుభాకాంక్షలు అని చెప్తుంటారు. సకల పాపహరణం పంచాంగ శ్రవణం. ఇక ఉగాది సాయంత్రం తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ఆలయాల్లో పంచాంగ శ్రవణం కన్నుల పండుగగా జరుగుతుంది. పంచాంగ శ్రవణం ద్వారా నూతన సంవత్సరంలో గ్రహగతులు ఎలా ఉన్నాయి, దేశంలో పంటలు ఎలా పండుతాయి, వర్షాలు ఎలా కురుస్తాయి, దేశంలో యుద్ధాలు వంటివి జరిగే అవకాశాలు ఉన్నాయా అనే అంశాలను తెలుసుకోగలుగుతాం. అలాగే మన వ్యక్తిగత గోచార ఫలితాలు, గ్రహగతులు వంటి విషయాలను కూడా తెలుసుకుంటాం. ఇలా తెలుసుకోవడం వలన ఏవైనా గ్రహాలకు పరిహారం చేయించాల్సి వచ్చిన ముందుగా చేయించుకోవడం వలన గ్రహగతుల వలన కలిగే బాధ నుంచి ఉపశమనం పొందవచ్చు. కొబ్బరి మరియు బెల్లం నింపిన ఈ తీపి పరాటాలు మీ నోటిలో కరుగుతాయి మరియు జీవిత మాధుర్యాన్ని సూచిస్తాయి. బొబ్బట్లు అనేది చాలా బాగుంటాయి అన్నమాట. ఉగాది పండుగ మాత్రమే కాదు, అది జీవితం యొక్క వేడుక. ఇది సమయం యొక్క చక్రీయ స్వభావాన్ని మరియు దయ మరియు గౌరవంతో మార్పును స్వీకరించడం యొక్క ప్రాముఖ్యతను మనం గుర్తు చేస్తుంది. పాతదానికి వీడ్కోలు పలుకుతూ కొత్త వాటికి స్వాగతం పలుకుతున్నప్పుడు గత సంవత్సరం యొక్క ఆశీర్వాదాల పట్ల మనం ఆనందిద్దాం మరియు ఆశ మరియు వాగ్దానాలతో నిండిన భవిష్యత్తు కోసం ఎదురుచూద్దాం. మరి ఒక్కసారి అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అందరికీ శాంతి, శ్రేయస్సు మరియు ఆనందాన్ని కలగజేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మా ఇంట్లో అయితే మేము ఉగాది పండుగని ఇలా జరుపుకున్నాం అన్నమాట. మీరు ఎలా చేసుకున్నారో నాకైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ప్లీజ్. మీకు కనుక నా వీడియోస్ నచ్చినైతే నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ టు మేం ఫేమస్ ఛానల్. ఇంకా పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా కొట్టండి. దానివల్ల మా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. సో మళ్ళీ అందరికీ క్రోధినామ సంవత్సర పండుగ శుభాకాంక్షలు. Thank you so much for watching my videos.